ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. Meesho hual మీతో షేర్ చేసుకోబోతున్నాను. టూ ఫ్రాక్స్ అయితే ఆర్డర్ పెట్టాను కాంబో. స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్రైస్ కానీ కోడ్ కానీ ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే స్కిప్ అయితే చేయొద్దండి, చెప్తున్నాను కదా, ప్లీజ్. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మనము నార్మల్గా ప్రతిరోజు కూడా నైటీ వేసుకొని అయితే అస్సలు ఉండలేం కదా. బయటికి వెళ్ళాలన్నా ఒక గిల్టీనెస్ అయితే ఉంటుంది మనందరికీ కూడా. అంటే చూసే వాళ్ళకి బాగుండదు, మనకి నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అలా ఫీల్ అవ్వకుండా మీ ముందుకి మంచి ప్రోడక్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఫస్ట్ నుంచి కూడా చూడండి. ఎనర్జీ డ్రింక్ అండి, వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా ఇందులో షేర్ చేశాను. పిల్లలు కానీ పెద్దలు కానీ వీక్గా ఉన్నట్లయితే డ్రింక్స్ అయితే ఈ డ్రింక్ అయితే ప్రతిరోజు కూడా మార్నింగ్ తీసుకున్నారంటే బెస్ట్ రిజల్ట్ అయితే మీరే చూస్తారు. నిజంగా చెప్తున్నాను కదా, చాలా డేస్ నుంచి అయితే వాడుతున్నానండి. అంటే బాబుకి అలాగే మా హస్బెండ్కి కూడా ఇస్తున్నాను. తను వర్కౌట్స్ చేస్తూ ఉంటారు, ఎనర్జీ అనేది కావాలి కదా మనకి. తను బయట తిరగడం ఇదంతా చేస్తూ ఉంటారు. తను రోజంతా కూడా ఎనర్జీగా ఉండాలంటే ఈ డ్రింక్ అయితే కంపల్సరీ కావాలి. అందుకని చెప్పేసి మీ ముందుకు కూడా తీసుకువచ్చాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా ఇవ్వండి. స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, బార్డర్ అయితే చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా ముగ్గు పిండితో వేయలేనండి, నిజంగా చెప్తున్నాను కదా. చాక్ పీస్ అయితే ఈజీగా వేసేయగలను ఎటువంటి ముగ్గు అయినా. ఇలా పిండితో అయితే నాకు అస్సలు రాదు ముగ్గు పిండితో, కానీ ట్రై చేస్తూ ఉంటాను. ముగ్గు పిండితో వేస్తేనే ఇంటి ముందు అందంగా ఉంటుంది, కలగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ప్రతిరోజు కూడా వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తాను అనమాట. ఇంకేంటంటే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ సిక్స్ థర్టీకే వెళ్ళిపోయారు, వర్క్ ఉంది అని చెప్పేసి ఎక్కడ ఎక్కడికో వెళ్ళాలంట, వెళ్ళిపోయారు. పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఒకరికేమో దోశ, ఒకరికేమో ఇడ్లీ అయితే తినిపించేశాను. ఇంకా మీషో నుండి జస్ట్ అండి ఒక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఫైవ్ మినిట్స్ ముందే వచ్చిందనమాట పార్సల్ మనకు. ఇంకా మీతో షేర్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. హౌస్ వైఫ్కి, హౌస్ వైఫ్స్ అనే కాదు ఎవరికైనా యూజ్ అవుతుందన్నమాట. స్కిప్ చేయకుండా అయితే చూడండి. మానిటైజేషన్ అయ్యి మనకి దాదాపు సిక్స్ మంత్స్ అయితే అవుతుందండి. మా జనవరిలో, జనవరి సెకండ్ మనకి మానిటైజేషన్ అయితే అయిపోయింది.
డాలర్స్ ఇంకా జనరేట్ అవుతూనే ఉన్నాయండి, స్లోగా జనరేట్ అవుతున్నాయి. మీ హెల్ప్ ఉంటే మాత్రం నిజంగా తొందరగా అయిపోతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. యాడ్స్ వస్తాయి, యాడ్స్ కూడా చూడండి. ఏదైనా వర్క్ ఉంటే కనుక మన వీడియో ఆన్ చేసేసి ఎక్కడైనా పెట్టేసి నేను చూసే ఫెసిలిటీ ఉంటే చూస్తూ వినొచ్చండి. లేదు అంటే ఎక్కడైనా మనకు ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటూ మన వీడియో అయితే చూడొచ్చు, వినొచ్చు అనమాట. యాడ్స్ అయితే ప్లే అవుతుంటాయి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. స్లోగా జనరేట్ అవుతున్నాయండి యాడ్స్ అయితే. యాడ్స్ కాదు డాలర్స్ అండి, స్లోగా జనరేట్ అవుతున్నాయి. సిక్స్ మంత్స్ అయింది, మనకి ఇంకా యాడ్సెన్స్ పిన్ కూడా రాలేదు. తొందరగా అయితే మాత్రం డాలర్స్ కంప్లీట్ అయితే మాత్రం పిన్ వచ్చేస్తుంది మనకు. శాలరీ, ఫస్ట్ శాలరీ కూడా వచ్చేస్తుంది, యూట్యూబ్ శాలరీ. ఎంత కష్టమో చూడండి, ఒక వీడియో చేయాలి అంటే ఎంత స్ట్రగుల్ ఉంటుందో. అక్క మీరేమన్నా మా కోసం చేస్తున్నారా, మీకోసమే కదా, మీకే కదా మనీ వచ్చేది అనుకుంటూ ఉంటారు. మ మీరేం మనీ ఇవ్వట్లేదు కదా అండి. జస్ట్ ఏంటంటే ఒక వ్యూ అంటే చూ నా వీడియో చూస్తారు, నచ్చితే ఒక లైక్ చేస్తారు. మీ ఆదరణ ఉంటే మాత్రమే ఇంతమంది యూట్యూబర్స్ కూడా మన ఆన్లైన్లోకి అయితే అంటే సోషల్ మీడియాలోకి అయితే వస్తున్నారనమాట. మీ సపోర్ట్ ఉండబట్టే కదా అందరికీ నచ్చిన వీడియో చూస్తుంటారు. మన ఛానల్లో కూడా ఏదో ఒక కంటెంట్ అయితే నచ్చే ఉంటుంది కదా. చూసిన వెంటనే ఒక లైక్ అయితే చేయండి. ఎనర్జీ డ్రింక్ అని చెప్పాను కదా, ఈ డ్రింకే అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వెయిట్ గెయిన్ అయితే ఖచ్చితంగా అవుతారు. చూసారు కదా, ఇవైతే మనకి సూపర్ మార్కెట్స్లో కానీ జనరల్ స్టోర్ కానీ ఎక్కడైనా దొరుకుతాయండి. మనకి పల్లీలు అవి ఉంటాయి కదా అండి, ఏదో అంటారు మర్చిపోయానండి, పొట్టుపప్పు ఉంటుంది కదా, మామూలుగా ఏమంటారబ్బా, చూసారు కదా మీరు, అదైతే మీకు ఐడియానే ఉంటుంది అనుకుంటాను. చూసారా, ఇలా ఆ పౌడర్ అంతా పౌడర్ లాగా చేసుకోవాలండి. పల్లి ఇలా చేసుకున్న తర్వాత పౌడరు దీంట్లో ఖర్జూర పండ్లు అనమాట, మూడు అయితే తీసుకున్నాను. గింజలు తీసేసి ఇందులోనే వేసుకుంటున్నాను. కొద్దిగా ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే అవాయిడ్ చేయాలండి, పిల్లలకి షుగర్ అయితే అస్సలు యూజ్ చేయకండి, పంచదార మాత్రం అస్సలు యూజ్ చేయకండి, చెప్తున్నాను కదా. ఇప్పటి నుంచి అలవాటు చేసామంటే ఇంకా లేనిపోని అనారోగ్య సమస్యలన్నీ వచ్చేస్తాయి వాళ్ళు ఎదిగే కొద్దీ కూడా. ఇంక ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనే పాలు కూడా వేస్తున్నాను, ఒక గ్లాస్, పెద్ద గ్లాసు. అలాగే చిన్న గ్లాస్తో జస్ట్ హాఫ్ చిన్న గ్లాస్ అయినా సరిపోతాయి. కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. మాకు ఇక్కడ గేదె పాలు దొరుకుతాయండి, కానీ అవి తీసుకోవట్లేదు, ప్యాకెట్ పాలు మాత్రమే వాడుతున్నాము. అవే ఇందులో అయితే వేసాను అనమాట. బాగా గ్రైండ్ చేశారంటే జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మా హస్బెండ్కి బాబుకి అయితే జ్యూస్ చేసిస్తున్నాను. నేను రిషి అయితే ఇలా కాఫీ తాగుతున్నాను అనమాట. కాఫీ కోసం అయితే అది కూడా పెట్టేసాను గ్యాస్ స్టవ్ మీద. ఇలా చేసుకొని తాగితే మాత్రము సూపర్ ఎనర్జీగా ఉంటారు, అలాగే వెయిట్ గెయిన్ కూడా అవుతారండి, చెప్తున్నాను కదా.
ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అయితే అవుతారు. బాబుకైతే ఇస్తున్నానండి, తను బాగానే ఉన్నాడు బాబు కూడా. ఇంకేంటంటే మా హస్బెండ్ వర్కౌట్స్ చేస్తారనమాట. తను ఎనర్జీగా ఉండాలంటే డైలీ ఇదైతే తాగాలి. మనకి డేట్స్ వల్ల చాలా యూస్ఫుల్ అయితే ఉంటుందండి. ఒక్కసారి మీరు యూట్యూబ్లో గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు తెలిసిపోతుంది డేట్స్. అలాగే ఇలా జాగ్రీ ఉంటుంది కదా, ఈ రెండిటి వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా చూసారు కదా, Meesho hual అని చెప్పాను కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్ ముందే వచ్చిందండి. మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే ఓపెన్ చేసే వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ ఎంత పడింది, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. జస్ట్ అలా ఫ్రాక్స్ చూసేసి మన వీడియో స్కిప్ చేయొద్దండి. చూపిస్తాను, ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా వచ్చింది అని చెప్పేసి. One week when one week కూడా కాలేదనుకుంటాను నేను ఆర్డర్ ప్లేస్ చేసి, అప్పుడే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. నేను ఎగ్జాక్ట్గా ఏవైతే ఆర్డర్ పెట్టానో అదే మన ఇంటికి అయితే వచ్చేస్తుంది. మా ఇంటికి వచ్చిందండి, అదే వచ్చింది ప్రోడక్ట్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, నిజంగానే ఎక్సలెంట్గా ఉన్నాయి రెండు కూడా. ఒకటి ప్యారెట్ గ్రీన్ కలరు, అలాగే ఒకటి వచ్చేసి రెడ్ పింక్ మిక్స్ కలర్ అనమాట. చూసారు కదా, ఎగ్జాక్ట్ కలర్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసేసానండి. లెంత్ కానీ ఫ్లేర్ కానీ ఎంత బాగా వచ్చిందంటే ఫ్యాబ్రిక్ కూడా అంత బాగా వచ్చిందండి. చూసారు కదా, చూపిస్తాను, ఇక్కడ స్కిప్ చేయొద్దండి. ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చింది. రౌండ్ నెక్ అయితే ఇచ్చారండి మనకి. హ్యాండ్స్ లేవు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. హ్యాండ్స్ కూడా విత్ హ్యాండ్స్తోనే వస్తుంది మనకి ఈ ఫ్రాక్ అనేది, విత్ హ్యాండ్స్ అండి. లోపలైతే ఉంటాయి అన్నమాట మనకి. ప్యూర్ కాటన్ అని చెప్పనండి, మిక్స్డ్ ఉంది, ప్యూర్ కాటన్ అయితే కాదు. కానీ ఫ్యాబ్రిక్ వన్ టూ వాషెస్కి చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్లేర్ చూపిస్తాను చూడండి ఎంత ఫ్లేర్ వచ్చిందో. మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు కూడా రౌండ్ నెక్ ఇచ్చేసారు. ఫ్లేర్ చూడండి ఎంత వచ్చిందో, ఆ డిజైన్ చూడండి, స్టెప్ బై స్టెప్ అలా వచ్చిందనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అంబ్రెల్లా కటింగ్ అండి, కటింగ్ కూడా. హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. హ్యాండ్స్ చూడండి, హాఫ్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నాకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అంతగా నచ్చవండి, హాఫ్ హ్యాండ్సే నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. కానీ fabric ten out of ten అయితే ఇచ్చేయచ్చండి. చెప్తున్నాను కదా, కాటన్ అయితే కాదు, కాటన్ మిక్స్డ్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ వాషెస్ తర్వాత ఎక్సలెంట్గా తయారవుతుందన్నమాట. ఇంకొక ఫ్రాక్ అండి ఇదైతే, కాంబినేషను ఎక్సలెంట్గా ఉంది. ఎగ్జాక్ట్గా నేను ఏదైతే ఆర్డర్ పెట్టానో అదే వచ్చిందండి మనకైతే. నాకైతే వచ్చింది, మీ అందరు కూడా అలాగే వస్తుంది. అంటే నేను తీ నేను పెట్టే కోడ్లో తీసుకుంటేనే ఈ విధంగా వస్తుందన్నమాట. వేరే కోడ్లో ఇదే ప్రోడక్ట్ కనిపిస్తే అది నేనైతే గ్యారంటీ ఇవ్వలేనండి, చెప్తున్నాను కదా. నా నేను ఏదంటే సెల్లర్స్ ఉంటారు కదా, రీసెల్లర్స్, వాళ్ళు అవే పంపిస్తారు. ఆ కోడ్ ఉంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు పంపించడానికి, క్లాత్ మారడానికి ఉండదన్నమాట. ఆ కోడ్లో వాళ్ళ దగ్గర ఇదే ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉంటుందన్నమాట. వేరే కోడ్ యూజ్ చేసుకున్నారంటే సెల్లర్స్ అనేది మారుతారు, వేరే సెల్లర్స్ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర ఎలాంటి క్వాలిటీ ఉందో మనకు తెలియదు కదా. ఇప్పుడు నేను ఈ కోడ్లో కొన్నాను అంటే మీరు కూడా ఇదే కోడ్ యూజ్ చేసుకున్నారు అంటే సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ కుర్తీస్ అయితే వస్తాయి, ఫ్రాక్స్ అయితే వస్తాయి. సెల్లర్స్ మారుతారండి. కోడ్స్ మారాయంటే సెల్లర్స్ కూడా మారుతారనమాట. మనకి చూపిస్తూ ఉంటారు ఇదే ప్రోడక్ట్, ప్రైజు మారుతుంది, కోడ్ మారుతుంది, అలాగే క్వాలిటీ కూడా.
ప్రైస్ అయితే.
ఫోర్ నైంటీ టూ అయితే పడిందండి. మీకు కామెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేశారంటే ఒకవేళ కావాలంటే కోడ్ అయితే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను, కోడ్ మెన్షన్ చేస్తాను అనమాట. కమెంట్ అయితే చేయండి కావాలి అనుకుంటే, ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎక్సలెంట్ కుర్తీస్ అని చెప్తాను. ఫ్రాక్స్ నైటీస్ యూస్ చేసే బదులు ఇవైతే ఫ్రీగా యూస్ చేసేచ్చు, బయటకైనా వెళ్ళొచ్చు.